Children, very good morning. Anganwadi Vidya, anganwadi Vidya, anganwadi Vidya, ఆటపాటల విద్య. Very good. అయితే ఇప్పుడు వెహికల్స్ పాట ఉంది కదా, ఉందా లేదా? ఉంది. ఏం పాట అది? అవును, ఏం పాట? ఏం పాట? Very good. Yasmitha claps కొట్టండి. యస్మితకి క్లాప్స్ ఏంటి? సైకిల్ ఎక్కి మనం. Very good. ఇప్పుడు నేను నేను ఫస్ట్ ఇది పాడతాను, తర్వాత మీరు పాడాలి. ఓకేనా? ఓకేనా? ఓకే. ఎలా చెప్తాం మరి? తంబు చూపించి ఓకే చెప్తాం కదమ్మా. Very good. అయితే ఆ వినండి, మంచిగా వినాలి. సైకిల్ ఎక్కి మనము ఏ ఊరు వెళ్దాం? జస్వంత్ ఏం చెప్పాడు? జస్వంత్ ఏం చెప్పాడు? సంతకి. సైకిల్ మీద ఎక్కడికి వెళ్తాను అంటున్నాడు? సంతకి వెళ్దాం. Very good. మరి క్లాప్స్ ఇవ్వాలి కదా జస్వంత్కి. Very good. Cycle ఎక్కి మనము సంతకి వెళ్దాం. ఆ తర్వాత స్కూటర్ ఎక్కి మనము ఏ ఊరు వెళ్దాం? స్కూటర్ ఎక్కి ఏ ఊరు వెళ్తాం? కాదు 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 కాదు
రాజమండ్రి, విదేశాలు విదేశాలు, విజయవాడ,
కాదు కాదు. ఎన్ని పేరు, ఎన్ని ఊర్ల పేరు చెప్పేస్తున్నారు మంచిగా. మీకు ఊర్ల పేర్లు అన్నీ భలేగా వచ్చాయి. కాదు, ఏ కాదు,
విజయవాడ,
సైకిల్ ఎక్కి సంతకి వెళ్దాం అయిపోయింది. సం సంతకు కాదు, ఇప్పుడు స్కూటర్ ఎక్కి కదా. స్కూటర్ ఎక్కి ఎక్కడికి వెళ్తాం మరి? సూర్యలంక వెళ్దాం. ఎక్కడికి వెళ్దాం? సూర్యలంక. సూర్యలంక అనే ఊరు స్కూటర్ మీద వెళ్దామని పాటలోన చెప్పారు. ఇప్పుడు స్కూటర్ అయిపోయింది. తర్వాత కారెక్కి మనము, కారెక్కి మనము ఏ ఊరు వెళదాం? కారెక్కి ఎక్కడికి వెళ్తాం? Very good. ఎక్కడికి? కాకినాడ. ఎక్కడికి వెళ్తామమ్మా? కారు మీద ఎక్కడికి వెళ్తాం? కాకినాడ వెళ్తాము. చూసారా, ఇల్లు ఇక్కడ కారు ఉంది చూసారా? ఇక ఇక్కడ కారు ఉంది చూడండి. అక్కడ ఏంటుంది? కారు. కారు ఎక్కి ఏ ఊరు వెళ్తాం? కాకినాడ వెళ్తాం. కారు ఎక్కి మనము కాకి కాకినాడ వెళ్దాం. ఇప్పుడు రైలు ఎక్కి మనము ఏ ఊరు వెళదాం? రైలెక్కి మనము చెప్పండి, రైలు ఎక్కి ఎక్కడికి వెళ్తాం? కాదు కాదు, లోహిత్ వాళ్ళ అమ్మమ్మ ఊరు. ఏ ఊరు రా లోహిత్? కాదు, ఏ ఊరు మీ అమ్మమ్మది తెలీదా నీకు? గట్టి చెప్పు. రైలు ఎక్కి ఏ ఊరు వెళ్తామా? రాజమండ్రి వెళ్దాం. రైలెక్కి మనము రాజమండ్రి వెళ్దాం. పడవెక్కి మనము ఏ ఊరు వెళ్దాం? పడవెక్కి ఏ ఊరు వెళ్తాం చెప్పండి. సాత్ ఎవరు? ఉదయ్ చెప్పాడు, చెప్పండి. శశాంత్ చెప్పాడు. క్లాప్స్ కొట్టాలి. ఏటమ్మా? పాపికొండలు వెళ్దాం. ఎక్కడికి వెళ్దాము? పా పాపికొండలు వెళ్దాం. Very good. ఇప్పుడు తర్వాత సాత్వికి క్లాప్స్. విమానం ఎక్కి మనము ఏ ఊరు వెళ్దాం? విమానం ఎక్కి మనం ఏ ఊరు వెళ్దాం?
అయిపోయింది.
ఎక్కడికి వెళ్దాం?
Helicopter. Teacher టీచర్.
కాదు, హెలికాప్టర్ కాదు, విమానమే. విమానం ఎక్కి ఏ ఊరు వెళ్దాం?
ఏమేమి
ఎవరు చెప్తారో చూడాలి. వెరీ గుడ్, జ్ఞాన క్లాస్ కొట్టాలి. ఏంటి? విదే విదేశాలు వెళదాం. విమానం ఎక్కి మనము ఏ ఊరు వెళ్దాం? విమానం ఎక్కి మనము విదేశాలు వెళ్దాం. వెరీ గుడ్. అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య. Very good. Jaswanth and Gyanu, Uday, ఇంకెవరో చెప్పారు, సాత్విక్, ఇంకా ఇక్షిత్.
జాక్వి.
Very good. Claps, అందరూ క్లాప్స్ ఇవ్వాలి గట్టిగా.